తెలుగు స్టేట్స్లో బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ ఇటు నాన్ వెజ్ ప్రియులను భయపెడుతుంటే అటు పౌల్ట్రీ రంగాన్ని కుదేలు చేస్తుంది. లక్షల సంఖ్యలో కోళ్లు చనిపోవడంతో భారీగా నష్టమైపోతున్నాయని పౌల్ట్రీ నిర్వాహకులు చెప్తున్నారు. మరోవైపు భయపడాల్సిన పని లేదంటూ ప్రభుత్వం చెప్తుంటే సిచ్యువేషన్ అండర్ కంట్రోల్లో ఉందని భరోసా ఇస్తున్నారు. బర్డ్ ఎఫెక్ట్ అమెరికాను సైతం తాకింది. అక్కడి సూపర్ మార్కెట్స్లో ఎగ్స్ నో స్టాక్ అంటూ బోర్డులు దర్శనమిస్తున్నాయి.
తెలుగు స్టేట్స్లో బర్డ్ ఫ్లూ టెర్రర్ మొదలైంది. లక్షల కోళ్లు మృత్యువాత పడుతుండటంతో అలర్ట్ సైరన్ మోగించాయి ప్రభుత్వాలు. ఎక్కడికక్కడ చెక్పోస్టులతో నిఘా ఏర్పాటు చేశారు. వాహనాలు సరిహద్దులు దాటకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఏపీలో బర్డ్ ఫ్లూ కలకలం నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల సరిహద్దుల్లో హై అలర్ట్ కొనసాగుతుంది. ఏపీలోని గరికపాడు చెక్పోస్టు వద్ద అధికారులు వాహనాల తనిఖీ చేస్తున్నారు. ఏపీలోకి ప్రవేశించే కోళ్ల వాహనాలపై నిఘాను కొనసాగిస్తున్నారు. జగ్గయ్యపేట ప్రాంతంలో పదిహేను చెక్పోస్టుల దగ్గర ముమ్మర సోదాలు నిర్వహిస్తున్నారు. ఏపీలోని వాహనాలకు తెలంగాణలోకి, తెలంగాణలోని వాహనాలు ఏపీలోకి ప్రవేశించకుండా రెండు రాష్ట్రాల అధికారులు ఎక్కడికక్కడ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇరవై నాలుగు గంటలు రెండు రాష్ట్రాల సరిహద్దుల్లో నిఘా కొనసాగిస్తున్నారు అధికారులు. బర్డ్ ఫ్లూ భయాల నేపథ్యంలో పొరుగు రాష్ట్రాల నుంచి ఏపీలోకి కోళ్లు, బాతులతో పాటు గుడ్లు రాకుండా కర్నూలు జిల్లాలో ప్రత్యేక చెక్పోస్టులు ఏర్పాటు చేశారు. కర్ణాటక నుంచి కర్నూలు జిల్లాలోకి కోళ్ల వాహనాలు ప్రవేశించకుండా మాధవరం, బాపురం, పెద్ద హరివాణంలో చెక్పోస్టులు ఏర్పాటు చేశారు. పంచలింగాల దగ్గర మరో చెక్పోస్ట్ ఏర్పాటు చేశారు. అటు తెలంగాణ అధికారులు కూడా కర్నూలు జిల్లా నుంచి కోళ్ల వాహనాలు రాకుండా చెక్పోస్టులతో గస్తీ నిర్వహిస్తున్నారు.
బర్డ్ ఫ్లూ తెలంగాణ రాష్ట్రంలోకి ప్రవేశించకుండా మేము ముందస్తుగానే పశుసంవర్ధక శాఖ తరపున ఇక్కడ ఒక చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇరవై నాలుగు గంటలు పశు వైద్య సిబ్బంది మరియు పోలీస్ సిబ్బంది ఉంటూ ఆంధ్ర నుంచి తెలంగాణలోకి ప్రవేశించే ఈ బార్డర్ దగ్గర మేము నిఘా పెట్టడం జరిగింది. వచ్చే కోళ్ళు, బాతులు, కోడిగుడ్లకు సంబంధించిన ప్రతి వాహనాన్ని తిరిగి మరలా వెనక్కి పంపిస్తున్నాము.
ఏలూరు జిల్లా బాదంపూడి గ్రామంలో పౌల్ట్రీ ఫామ్లో బర్డ్ ఫ్లూ నిర్ధారించారు అధికారులు. దీంతో బాదంపూడిలో కిలోమీటర్ ప్రాంతాన్ని ఇన్ఫెక్టెడ్ జోన్గా ప్రకటించారు. అలాగే పది కిలోమీటర్ల వరకు సర్వేలెన్స్ జోన్గా అనౌన్స్ చేశారు. ఇన్ఫెక్టెడ్ జోన్లో ఉన్న కమర్షియల్ ఫామ్ కోళ్లను, నాటుకోళ్లను ఖననం చేయాలని జిల్లా కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే ఏలూరు జిల్లాలో పశుసంవర్ధక కార్యాలయం ప్రత్యేక కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేశారు. బర్డ్ ఫ్లూపై సమాచారం కోసం double nine double six double seven double nine four three నెంబర్ను సంప్రదించవచ్చని సూచించారు అధికారులు. మరోవైపు బర్డ్ ఫ్లూపై ప్రజలు ఆందోళన చెందాల్సిన పని లేదని, రాష్ట్రంలో ఇంతవరకు మనుషులకు బర్డ్ ఫ్లూ సోకిన దాఖలాలు లేవని స్పష్టం చేశారు. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం అనుములంకలోని బాలాజీ పౌల్ట్రీ ఫారంలో ఇరవై వేలకు పైగా కోళ్లు చనిపోయాయి. దీంతో కనుమూరు, అనుములంక గ్రామాల్లోని చికెన్ షాపులు మూసేయాలని ఆదేశాలు జారీ చేశారు అధికారులు. అలాగే కిలోమీటర్ పరిధిలోని ప్రాంతాన్ని రెడ్ జోన్గా ప్రకటించారు.
ఓ పక్క గోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలం రేపుతుంటే ఇదేమీ పట్టించుకోకుండా చేపల పెంపకందారులు మాత్రం బర్డ్ ఫ్లూ కోళ్లను తీసుకొచ్చి చెరువులో చేపలకు ఆహారంగా వేస్తున్నారు. జగ్గంపేట, కిర్లంపూడి, ప్రత్తిపాడు, పెద్దాపురంలో చేపలకు మేతగా కోళ్లను వేస్తున్నట్టు గుర్తించిన కాకినాడ ఎన్జీఓ సభ్యులు దీనికి సంబంధించిన వీడియోలు విడుదల చేశారు. దీంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. అధికారులు స్పందించి బర్డ్ ఫ్లూతో చనిపోయిన కోళ్ల రవాణాను అడ్డుకోవాలని కోరుతున్నారు. బర్డ్ ఫ్లూ భయాలతో అటు ఏపీతో పాటు ఇటు తెలంగాణలోనూ చికెన్ సేల్స్ భారీగా పడిపోయాయి. చికెన్ కొనేందుకు జనం భయపడుతుండటంతో కొనుగోలుదారులు లేక చికెన్ షాపులు వెలవెలబోతున్నాయి. దీంతో పలు చోట్ల రేట్లు తగ్గించి అమ్ముతున్నారు షాపుల యజమానులు. మరోవైపు బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ హోటళ్లు, ఆన్లైన్ ఫుడ్ యాప్స్ ను సైతం తాకింది. హోటళ్లకు వచ్చే కస్టమర్లతో పాటు ఆన్లైన్ ఆర్డర్లు కూడా పడిపోయాయని చెబుతున్నారు నిర్వాహకులు.
ఇక్కడ ఏమీ లేదు, ఆంధ్ర సైడ్లో ఉన్నది. అక్కడ బార్డర్స్లో అంతా ఆపేసారు, కోళ్ళని గుడ్లకు అంతా ఆపేసారు. కాకపోతే ఇక్కడ అయితే ఎఫెక్ట్ బాగా ఉన్నది. ఎఫెక్ట్ అంటే డైలీ సిక్స్ థౌజండ్ కేజీస్ అమ్ముతాం మేము, ఇప్పుడు టూ థౌజండ్ కేజీస్ కూడా అమ్ముతలేము. అట్లా బిజినెస్ డౌన్ అయిపోయింది మొత్తం. ఈ సోషల్ మీడియాలో వచ్చిందని అంతా మొత్తం మేము స్పాయిల్ అయిపోయింది, బిజినెస్ మొత్తం స్పాయిల్ అయిపోయింది.
మరోవైపు బర్డ్ ఫ్లూపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు. వ్యాధి గుర్తించిన ప్రాంతంలో తప్ప రాష్ట్రంలో ఎక్కడా చికెన్, గుడ్ల అమ్మకాలపై ఆంక్షలు లేవని స్పష్టం చేశారు. ఉడికించిన చికెన్, గుడ్లు తింటే ప్రమాదమేమీ లేదని, బర్డ్ ఫ్లూపై ప్రభుత్వం నిత్యం సమీక్షిస్తోందని చెప్పారు.
రాత్రి నేను చెప్పినట్టుగా దీని మీద రిస్ట్రిక్షన్స్ ఏవీ లేవు. ఉడికించినటువంటి గుడ్లు కానీ ఉడికించినటువంటి మాంసం కానీ తింటే ఎటువంటి సమస్య లేదని కూడా స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి తెలియజేస్తున్నాను. ప్రజలు నిరభ్యంతరంగా కోళ్ళు కానీ గుడ్లు కానీ తినొచ్చు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు.
బర్డ్ ఫ్లూపై కొంతమంది ప్రజల్లో భయాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని, అలాంటి వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు మంత్రి అచ్చెన్నాయుడు. బర్డ్ ఫ్లూపై శాస్త్రవేత్తలు, కేంద్రంతో ముఖ్యమంత్రి చర్చించారని, శాస్త్రవేత్తలు ఇచ్చిన మార్గదర్శకాలను పాటిస్తున్నామని చెప్పారు అచ్చెన్నాయుడు.
వాస్తవాలు తెలుసుకోకుండా ఆదరాబాదరుగా ప్రకటనలు చేసి ప్రజలకు భయాందోళన చేస్తే ప్రభుత్వం సీరియస్గా కూడా తీసుకుంటుందని స్పష్టంగా తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు అనునిత్యం పర్యవేక్షించి ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా చేయమని స్పష్టంగా తెలియచేశారు. ఆ పని చేస్తున్నాం.
మరోవైపు ఉడికించిన కోడిగుడ్లు, చికెన్తో ఎలాంటి ప్రమాదం లేదని చెబుతున్నారు వైద్యులు. కొన్ని రోజుల పాటు ప్రజలు అప్రమత్తత పాటిస్తే సరిపోతుందని సూచిస్తున్నారు.
ఇన్ఫెక్టెడ్ బర్డ్స్ అన్నప్పుడు ప్రాబ్లం వస్తుంది. ఇన్ఫెక్ట్ కాలేదు, మంచిగా హెల్తీగా ఉంది అన్నప్పుడు అలాంటి బర్డ్స్ మనం తినొచ్చు, అలాంటి ఎగ్స్ కూడా తినొచ్చు. బట్ మనం ఎక్కడి నుంచి ఆ బర్డ్ వస్తుంది అనేది మనకు తెలియదు కాబట్టి కొద్దిగా జాగ్రత్త జాగ్రత్త పాటిస్తూ హైలీ కుక్డ్ అంటే టెంపరేచర్ హై టెంపరేచర్లో మనం కుక్ చేసినప్పుడు ఆ వైరస్ అనేది చనిపోవడం జరుగుతుంది.
ఉష్ణోగ్రతలు ముప్పై నాలుగు డిగ్రీల లోపు ఉంటేనే బర్డ్ ఫ్లూ వైరస్ జీవిస్తుంది. అయితే ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వేసవి ఎఫెక్ట్ ప్రారంభమైపోయింది. సగటున ముప్పై నాలుగు డిగ్రీలపైనే టెంపరేచర్ నమోదవుతుంది. దీంతో త్వరలోనే బర్డ్ ఫ్లూ నియంత్రణలో వస్తుందని చెబుతున్నారు అధికారులు. మరోవైపు పశుసంవర్ధక శాఖ ఎంత అప్రమత్తమైనా, ఎన్ని చర్యలు తీసుకున్నా కొన్ని చోట్ల అధికారుల కళ్లు గప్పి కోళ్లను మాయం చేస్తున్నారు పౌల్ట్రీ ఓనర్లు. ఇలాంటి చర్యల వల్లే ప్రమాదం పొంచి ఉందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. తెలుగు స్టేట్స్ తో పాటు అమెరికాలోనూ బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ కనిపిస్తుంది. అమెరికాలో కొంతకాలంగా బర్డ్ ఫ్లూ వ్యాప్తి పెరిగింది. దీంతో గతేడాది ఒక్క డిసెంబర్లోనే సుమారు రెండు పాయింట్ మూడు కోట్ల కోళ్లను చంపేశారు. వీటితో కోడిగుడ్ల ధరలు భారీగా పెరిగిపోయాయి. ఈ ధరలు రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశము కనిపిస్తోంది. దీంతో అధిక మొత్తంలో గుడ్లను కొనుగోలు చేసేందుకు ప్రజలు ప్రయత్నిస్తున్నారు. ఎగ్స్ కొనుగోలుపై సూపర్ మార్కెట్లో పరిమితి విధించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అనేక స్టోర్లలో లిమిటెడ్ స్టాక్ బోర్డులు కనిపిస్తుండగా కొన్ని చోట్ల నో ఎగ్స్ బోర్డులు దర్శనమిస్తున్నాయి. ఇక రెస్టారెంట్లలో కూడా ఎగ్తో చేసిన వంటకాలకు ఎక్కువ మొత్తం వసూలు చేస్తున్నాయి.